నాకు నిజంగా అనిపించింది ఏమిటంటే, కాశీలో ఉన్నటువంటి విశ్వనాథుడు, కాశీ క్షేత్రంలో కొలువైన విశ్వనాథుడు వచ్చి తన నందిని నాకు Dadasaheb Phalke Award రూపంలో ఇస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది, ఒక బహుమానంగా భగవంతుడు. ఎందుకంటే నందులు వచ్చాయి, మీకు చాలా వచ్చాయి నాకు, అయితే ఇది కూడా దగ్గర పెట్టుకో, ఇది ఇంకా కొంచెం దీనికి దీంట్లో ఇంత విలువ ఉంది అని చెప్పినంత ఒక ఒక ఫీలింగ్. అంటే మామూలుగా ఇలాంటప్పుడు ఏమనిపిస్తుందంటే చాలా అమితానందం కలిగింది నాకు, మాటలు రావట్లేదు, ఏం మాట్లాడాలో తెలియటం లేదు. ఇవన్నీ మామూలుగా మనం చెప్పుకోవాల్సిన మాటలు, చెప్పుకుంటున్న మాటలు, అలవాటైపోయిన మాటలు. నాకు భగవంతుడు ఏమిటంటే నాకు ఇచ్చింది, నాకు ఇవాళ ఈ Dada Saheb Phalke Award వచ్చిందని తెలిసిన ప్రతి క్షణం నుంచి ఎన్ని చోట్ల నుంచి నాకు ఫోన్లు వస్తున్నాయో తెలిసిన తర్వాత నాకు ఇంత వేల మంది నాకు అభిమానులు ఉన్నారు దీనికి అని ఒక చాలా గర్వంగా ఉంది. More than the award, the response of the other people, నేను పడాల్సిన ఆనందాన్ని వాళ్ళు వాళ్ళు అనుభవిస్తూ వాళ్ళ యొక్క ఆనందాన్ని వెలిపిస్తున్నప్పుడు కేవలం వాళ్ళు ఏదో మొహమాటాని కోసమనో లేకపోతే అటెండెన్స్ వేస్తారా లేదా, ఆయనకు వచ్చింది కాబట్టి మనం ఇవాళ మాట్లాడామా లేదా అని ఎవరైనా అటెండెన్స్ వేసుకుంటున్నారా అని చెప్పే వ్యక్తులు కాదు వాళ్ళందరూ కూడా. ఫోన్ చేసిన వాళ్ళు ఎక్కడెక్కడి వాళ్ళు, చిన్న చిన్న వృత్తులు చేసుకునేవాళ్ళు, మామూలుగా ఉండేవాళ్ళు, టీచర్స్, ఇలాంటి ఫోన్లు రావటం మొదలు పెడుతున్నాయి. అందువల్ల మనకి నాకు అనిపించింది ఏంటంటే మనం ఏమి చేసాం, అదే నేను చాలా చోట్ల కూడా చెప్తుంటాను, ఆలికి అన్నం పెట్టడం ఊరికి ఉపకారం కాదు. నేను తీసే సినిమాలు ఏవో కళా పోషణ కోసం, కళని మనం నిలబెట్టడం కోసం అని నేను చే ఏ సినిమా చేయలేదు. భయభక్తులతో ఇది నా నా యొక్క విద్యుక్త ధర్మం. ఒక దర్శకుడిగా నాకు భగవంతుడు నాకు ఒక పొజిషన్ ఇచ్చిన తర్వాత నేను దాన్ని ఎలా వినియోగం చేసుకోవాలి, ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి ఒక పాఠాన్ని మా తల్లిదండ్రుల దగ్గర నేర్చుకున్నాను కాబట్టి అలాగే చేసుకుంటూ వెళ్ళాను. దానికి ఈక్వల్గానే ప్రజల యొక్క అభిమానం సంపాదించగలిగాను. ఇవాళ చాలా దురదృష్టకర విషయం ఏంటంటే, ఇవాళ ఏడిద నాగేశ్వరరావు పుట్టినరోజు చెబుతున్నారు పిల్లలు. నా most of my journey is with him only. అందరూ అడుగుతారు, మీరు ఏడిద నాగేశ్వరరావు సినిమాలకి అంత బాగా ఎలా వస్తుంది, ఆ మ్యూజిక్ ఎలా వస్తుంది, ఆ కథలు ఎలా తయారవుతాయి ఏమిటి అని అడిగినప్పుడు, ఎందుకంటే ఆయన ఒక నిర్మాతగా ఒక దూరంగా అలాగే ఉంటాడు తప్ప అన్నిట్లోనూ తనే కల్పించుకుని ఇది ఎవరైనా ఎవరైనా వచ్చినప్పుడు మనం కూడా దీంట్లో ప్రమేయం ఉంది, నేను నిర్మాత అని చెప్పుకునేది ఎప్పుడు ఇంతవరకు ఇన్ని సినిమాలు చేశాము ఏనాడు కూడా నా పేరు పెట్టి పిలిచేంతవరకు నేను వినలేదు. ఆయన ఏమండి డైరెక్టర్ గారనే పిలుస్తాడు. తర్వాత ఒక సినిమా మా ఫాదర్కి అంకితం చేశాడు ఆయన టైటిల్స్. అలాగా అందరికీ అందరి యొక్క అభిమానం నేను పొందగలిగాను. చాలా ఆనందంగా ఉంది ఇవాళ. నిజానికి ఇది మరి హైయెస్ట్ అవార్డు అంటారు కదా ఫిలిం ఫీల్డ్, ఆ అవార్డు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మీరు ఇచ్చిన సపోర్టు, మీరు ఇచ్చిన నాకు ఈ అభిమానానికి కూడా మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, అఖండ అశేషమైనటువంటి ఆంధ్ర ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, నాకు మీ దగ్గర నుంచి కోరేది ఏమీ లేదు, నాకు ఆయువు ఆరోగ్యం ఇమ్మని మనసారా కోరుకుంటాను. సాధారణంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తూ అంటారు, ఇంతకంటే ఎన్ని అవార్డ్స్ కంటే ఐశ్వర్యం అనేది వేరు ఏమీ లేదు. కాబట్టి నాకు మీ ప్రతి అక్షరంలోనూ నాకు ఒక్కొక్క సంవత్సరం పెంచండి మీ అభిమానాలు, అది చాలని కోరుకుంటూ.